శ్రీ క్షిప్రగణపతి సన్నిధిలో చెప్పుకు వస్తున్న శ్రీమద్భాగవత ప్రవచన మహాయజ్ఞం పరీక్షిత్ మహారాజును శుకయోగీంద్రులు బోధిస్తున్నటువంటి మోక్షశాస్త్రం నిన్నటి రోజున ముఖ్యమైనటువంటి రాసపంచాధ్యాయులో ప్రవేశించాం. ఇది ఫలలీల, సిద్ధలీల ఇత్యాది నామములతో వ్యవహరింపబడుతున్నటువంటిది. అందులో విశేషించి 30వ అధ్యాయంలో ఉన్నాం. 29 నుంచి 33 వరకు ఉన్న అధ్యాయాల్లో 30వ అధ్యాయంలో మనం ఉన్నాం. కృష్ణ పరమాత్మ దివ్యమైన వేణుగానం చేయగా ఆకృష్టులైన గోపికలని అనుగ్రహించాడు ఆయన. అలా కృష్ణునితో విహరించినటువంటి గోపికలు సౌభగమదం, నేనే ధన్యురాలిని అనే భావం అందరికి కలగ్గానే అది గమనించిన కృష్ణుడు ప్రశమాయ ప్రసాదాయ తత్రైవ అంతర్ధీయత, అక్కడ అంతర్ధానమయ్యాడు. అప్పుడు కృష్ణుని కోసం అన్వేషిస్తూ చెట్టుని పుట్టని అక్కడ ఉన్నటువంటి ప్రతి అంశముని అడుగుతూ వెళుతున్నారు. ఇది ఒక అన్వేషణ రూపమైనటువంటి యోగం. అది తీవ్రమైన విరహంగా వాళ్ళకి అది పరిణమించింది. కృష్ణ విరహ యోగం అది. అలాంటి విరహంతో వాళ్ళు క్రమక్రమంగా కృష్ణ చింతన చేస్తూ చేస్తూ తామే కృష్ణాకార వృత్తిని చేపట్టారు. అనగా కృష్ణలీలను అనుకరించడం మొదలెట్టారు ప్రతివారు కూడాను. ఇది ఒక ముఖ్యమైన ఘట్టం. ఆ కృష్ణలీలను అనుకరించేటప్పుడు అప్యేణ పత్న్యుపగత ప్రియయేహ గాత్రై, అక్కడున్న ప్రతి వాటిని అడుగుతూ క్రమంగా ఇత్యున్మత్తవచో గోప్య కృష్ణాన్వేషణ కాతరాహ లీలా భగవతస్తాస్తా హ్యనుచక్రుస్తదాత్మికాహ. ఇక్కడ రెండు విషయములు వేశారు. ఉన్మత్తవచ గోప్య అంటే ఆ గోపకాంతలు ఒక పిచ్చి వాళ్ళ మాటల్లాంటి మాట్లాడుతున్నారట. అంటే అర్థం మైమరచిపోయి తమని తాము మైమరచిపోయి మాట్లాడుతున్న మాటలు ఇవి. పైగా బాలోన్మత్త పిశాచవత్తని ఒక ఉత్కృష్ట స్థితికి చెందిన వాళ్ళకి ఉన్నత్త భావం ఉంటుంది. ఇది లోకం దృష్టిలో ఉన్మత్తం కానీ ఒక విధంగా ఉన్మత్తం గొప్పదే. ఉత్ మత్త ఉన్మత్త, ఉత్కృష్టమైన మత్తత అది. మత్తత అంటే మైమరపు. చుట్టూ ఉన్నదాన్ని తనని కూడా మరిచిపోవడమే నిజానికి మైమరపు. ఇలాంటి మత్తత అనేక రకాలుగా ఒక్కొక్కరికి ఉంటుంటుంది. కానీ వీరికి కలిగినది ఉత్కృష్టమైన మత్తత. అంటే కేవల పరమాత్మ చింతనతో తమని తాము మరచినటువంటి స్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. పైగా వాళ్ళ లక్షణములు ఎలా ఉన్నాయంటే కృష్ణాన్వేషణ కాతరాహ, ఆ కృష్ణుని అన్వేషిస్తూ దానితో వాళ్ళు కలతపడ్డారు. అంత అన్వేషిస్తున్న స్వామి సాక్షాత్కరించలేదు ఎప్పుడు, వాళ్ళకి వ్యాకులత ఏర్పడింది, అలాంటి కలత ఉన్నది. దానికి తోడు తదాత్మికాహ, మూడవది తదాత్మికాహ అనే మాట కూడా చాలా విశేషం. ఇది ఈ శబ్దము పరమాత్మకి ఒకానొక అభిన్న స్థితిని పొందారు. అది తాదాత్మ్యం వల్ల తన్మయత వల్ల కూడా వస్తుంది. శబ్దములన్నీ జాగ్రత్తగా వింటే తాదాత్మ్యము అదే తదాత్మికత అని అర్థం. అంటే పరమాత్మని చింతన చేయగా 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 అంతఃకరణం ఏమైందంటే దీన్ని ఉపనిషత్ భాషలో బ్రహ్మాకార వృత్తి అంటారండి. ఇక్కడ వీరికి కలుగుతున్నది భగవదాకార వృత్తి కలిగినది. అంటే వారే ఆ కృష్ణ స్వరూపంగా తమని తాము వ్యక్తపరచడం మొదలుపెట్టారు. ఇది భావించకూడదు అనడానికి కూడా లేదు.
భావించుకోవడం అంటే ఒకదాన్ని లేని దాన్ని తెచ్చుకోవడం. వీళ్ళ తాదాత్మ్య స్థితికి వెళ్ళిపోయారు కనుక వారి యొక్క ప్రకటనలన్నీ కూడా కృష్ణలీలల అనుకరణములయ్యే. అంటే వాళ్ళలో కృష్ణలీలలు ఎంత లోపలికి నాటుకుపోయి నిండిపోయో తెలుస్తుంది. దీన్ని బట్టి వారు బాల్యం నుంచి చూసినటువంటి ప్రతి కృష్ణలీలల్ని అనుకరిస్తున్నారు. ఒక ఆమె కస్యాశ్చిత్ పూతనా యాంత్యా కృష్ణాయంచ పిబస్తనం తోకాయిద్వారుదత్యన్యా పదాహం చకటాయతి. మొదటి నుంచి కూడా ప్రతి లీల ఇందులో చెప్పబడుతుంది. ఒక ఆమె పూతనలా అభినయిస్తే ఇంకో ఆమె బాలకృష్ణుల్లా వెళుతూ విషపానం చేసి చంపేను అని ఆమె అభినయించింది. అలాగే బాలకృష్ణుడు శకటాన్ని కొట్టినట్లుగా తాను కొట్టినట్లుగా ఇంకొక ఆమె అభినయించింది. ఇలా వరుసగా ఒక్కొక్క లీలా చేస్తున్నారు. ఒక ఆమె లోకమెల్ల కుక్షి లోపలనున్నట్టి మాధవుండ నేను మాతవీవు చూడు మనుచు ఒక్క సుందరి ఒకతెకు ముఖము తెరిచి చూపి ముఖ్య చరిత. ఒక ఆమె నేను కృష్ణుణ్ణి, నువ్వు యశోదవు, చూడు నా నోట్లో భువనాలన్నీ కనిపిస్తున్నాయి అన్నది. ఇక్కడ ఆ యశోద భావంలో చూస్తున్నాము కూడా కృష్ణ తాదాత్మ్యమే. ఒక ఆమె మా భైష్ట వాత వర్షాభ్యాం తత్రాణం విహితం మయా, మీరు భయపడకండి వర్షానికి రాళ్లకి, నేనున్నాను రక్షించడానికి, ఇదిగో గోవర్ధనగిరి ఎత్తానని పైటను పైకెత్తి పట్టుకుందట. ఇదంతా కూడా మనకు మామూలుగా కనబడిన తదాత్మిక అనే శబ్దంతో వాళ్ళ యొక్క స్థితిని చెప్తున్నారు. దీన్ని తదాకార వృత్తి. ఇక్కడి నుంచి మనం గమనిస్తే మొదట విన్నది వేణుగానం. దానితో నిరంతర భగవచ్చింతన కలిగిన వారికి భగవంతుడితో అనుసంధానం ఏర్పడింది, నాదానుసంధానం. అది ఎంత గట్టిగా ఉన్నదంటే జీవులను ఆకర్షించింది అది అక్కడ. అప్పుడు వాళ్ళు అక్కడ చేరుకున్నారు. చేరుకున్నాక లభించింది సాన్నిధ్యము. ఆ సాన్నిధ్యం తర్వాత స్వామి యొక్క అనుగ్రహంతో లభించినది తత్సుఖము. అటుపై లభించిన భావం ఏంటంటే విరహాసక్తి. ఆ విరహాసక్తి వల్ల వాళ్ళకు వచ్చిన స్థితి ఏమిటి? తాదాత్మ్య భావన. అది తదాకార వృత్తిగా పరిణమించింది. ఒక్కొక్క స్థితి ఎలాగ అధిగమిస్తూ లేదా పెరుగుతూ వచ్చిందో చూడాలి. భక్తి యొక్క తీవ్రత క్రమంగా సిద్ధావస్థకు వెళుతూ ఉన్నటువంటి స్థితి ఇది. అలా చింతన చేస్తున్నటువంటి వాళ్ళు ఒక ఆమె కాళీయ ఫణి ఫణాల్లాగా తాను ఉండగా ఆ కాళీయ ఫణి మీద ఉన్న కృష్ణుల్లా ఒక ఆమె అభినయించింది. ఇంకొక ఆమె ఇదిగో దావాగ్ని మొత్తం చుట్టుముడుతోంది, నేను మొత్తం నశింపజేస్తాను చూడని నోరు తెరిచి తాగినట్లు అభినయిస్తోంది. ఇవన్నీ మనం ఇంతవరకు విన్న కృష్ణలీలే. అలా వింటూ ఉండగా ఏవం కృష్ణం పృచ్ఛమాన బృందావన లతాస్తరుం వ్యచక్షత వనోద్దేశే పదాని పరమాత్మనః. ఆ సమయంలో అలా వెడుతూ ఇంక ఇలాంటి లీలలు చేస్తూ పరమాత్మను వెతుక్కుంటూ వెడుతున్నటువంటి వారికి ఆ బృందావనంలో స్వామి యొక్క అడుగుజాడలు కనబడ్డాయి.